అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ కిరణ్ నెహ్రూ, న్యూమరాలజిస్ట్ని. చాలామందికి విదేశాల్లోకి వెళ్ళి చదువుకోవాలన్న అనే కోరిక ఉంటుంది. కొంతమంది విదేశాల్లో ఉద్యోగం చేయాలని తపన ఉంటుంది, బాగా సంపాదించాలి, సో హై లెవెల్లో బతకాలి. సో చాలామంది నన్ను ఆల్మోస్ట్ అమెరికాలో ఉండే వాళ్ళలో టూ ల్యాక్స్ మంది మందరి కరెక్షన్లు తీసుకున్నాకే వీసాలు రావడం, రెండుసార్లు రిజెక్ట్ అయిన వాళ్ళకు కూడా మూడోసారి వీసా రావడం జరిగింది. సో నాకు చౌదరి గారు అని ఇస్రోలో హెడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళ అబ్బాయిని తీసుకొని రావడం జరిగింది. ఈ అబ్బాయి జర్మనీకి వెళ్ళాలి, ఆల్రెడీ వీసా రెండుసార్లు రిజెక్ట్ అయ్యింది. ఇక్కడ ఏమంటే ఇతని పేరులో ఆరు అక్షరాలు ఉన్నాయి. సముద్రాలు దాటాలి అంటే పేరులో ఏడు అక్షరాలు కానీ ఏడో నంబర్ కానీ ఉండాలి. ఆరు అక్షరాల్లో ఎయిటీ పర్సెంట్ మంది వాళ్ళ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ బట్టి ఫారెన్ దాట సముద్రాలు దాటడం అనేది పాసిబుల్ కాదు. పేరులో ఏడో నంబర్ ఉండాలి, లేదా ఏడు అక్షరాలన్నా ఉండాలి. For exam for example Mahesh Babu thirty four, Allu Arjun thirty four, Sobhan Babu thirty four, Ilaiyaraaja thirty four, Amitabh Bachchan forty three, Hrithik Roshan forty three, Vijay Thalapathy forty three, Bill Gates twenty five, hero Nagarjuna twenty five. వీళ్ళు కావాల్సిన సార్లు సంవత్సరానికి ఒక పది సార్లన్నా ఫారెన్ పోయి వస్తుంటారు. అంటే వీళ్ళు పోయి రావడానికి, పోయి రావాలన్నా, ఉద్యోగం చేసుకోవాలన్నా, డబ్బు సంపాదించాలన్నా పేరులో ఏడో నంబర్ కానీ ఏడు అక్షరాలు కానీ ఒకటో నంబర్ కానీ ఉండాలి. ఒకటో నంబర్ అంటే like thirty seven. Thirty seven is a number of A P J Abdul Kalam, Vladimir Putin, Karunanidhi. So thirty seven కానీ forty six N Janardhan Reddy. So ఈ నంబర్స్ ఉంటే మనకు సముద్రాలు దాటడానికి పర్మిషన్ వస్తుంది. లో పేరులో ఒకటి ఆరున్న ఆరు మూడున్న వెళ్ళిన నెలకో రెండు నెలకో చిక్కులు వచ్చి తిరిగి రావాల్సి వస్తుంది. ఈ ఒకటి ఆరున్న ఆరు మూడున్న ఉద్యోగాలు రావు, జాబ్ రావా, ఒక పది రోజులకే పోతుంది, బెంచ్లో ఉండాలి, ఇక్కడ నుంచి డబ్బులు తెప్పించుకోవాలి, ఇక్కడ ఉన్న అమ్మా నాన్న అప్పులు పాలైపోవాలి. సో మీ పేరులో ఏ నంబర్ ఉంది ఇది చెక్ చేసుకోండి. పేరులో కానీ ఆరు అక్షరాలు కానీ, పేరులో రెండో నంబర్ కానీ నాలుగో నంబర్ కానీ ఆరో నంబర్ కానీ ఉంటే ఫారెన్ వెళ్ళడం చాలా చాలా ఇబ్బందులతో కూడుకుంది. వెళ్ళిన అష్ట కష్టాలు పడ్డం తప్ తప్పదు. సో పేరులో ఒకటో నంబర్ కానీ ఇరవై ఐదు కానీ ముప్పై నాలుగు కానీ నలభై మూడు కానీ ఉంటే మనం హ్యాపీగా ఫారెన్ వెళ్ళవచ్చు, డబ్బులు కూడబెట్టవచ్చు, మంచి మంచి గ్రోత్, డెవలప్మెంట్, హ్యాపీనెస్. అండ్ ఈ నంబర్ ఉన్నవాళ్ళు పర్సనల్ లైఫ్ కూడా చాలా బాగుంటుంది, ఎలాంటి ఇబ్బందులు లేకుండా. ఎందుకంటే ఏడు అనేది ఏడు కొండలవాడి దీవెనలు, సప్త సముద్రాలు, సప్త ఋషులు, సప్త స్వరాలు, వారంలో ఏడు రోజులు, పెళ్లిలో ఏడు అడుగులు, ఇవి ఏడు అనేది కలిసి వచ్చినప్పుడే మనకు విదేశీ యానం అండ్ విదేశం నుంచి డబ్బులు సంపాదన అనేది పాసిబుల్ అవుతుంది. సో మీ పేరులో ఏముందో చెక్ చేసుకోండి. మీరు ఇలా ఫారెన్ పోవాలంటే వన్ నంబర్ కానీ సెవెన్ నంబర్ సెట్ అయ్యేలాగా మీ పేరులో కరెక్షన్ చేయించుకోండి. లైఫ్ అంతా హ్యాపీగా జీవించండి. సో మీ పేరులో బలం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ full name, calling name, date of birth, నా పర్సనల్ వాట్సాప్ నంబర్ నీట్గా రాసుకోండి. Nine six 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 nine six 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 five five six nine nine seven. మళ్ళీ చెప్తాను, nine six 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 five five six double nine seven. ఈ నంబర్కి మీ full name, calling name, date of birth పెడితే ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీ పేరు బాగుందా లేదా రిప్లై ఇస్తాను. బాగుంటే మీరు లక్కీ, బాగలేదు అని వచ్చిందనుకోండి రిస్క్ తీసుకోవద్దండి. చాలామంది బాగాలేదంటుంటే ఇంకొక పేరు, ఇంకొక పేరు, ఇంకో పేరు పంపిస్తూనే ఉన్నారు. ఇలా చేస్తే ఆ దోషాలు, ఫస్ట్ బాలేని పేరు దోషాలు అందరికి చేరతాయండి. సో ఒక పేరు బాగాలేనప్పుడు ఇంకా పేర్లు పెట్టకండి, ఆ పేరు కరెక్షన్ చేసుకోండి. మీరు బాగుండడానికే ఇంత బిజీగా ఉన్న ముప్పై ఎనిమిదేళ్ళ ఆఫీస్ అయినా వాయిస్లు ఇస్తున్నాను, దీన్ని వేరేగా అనుకోకండి. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా అపాయింట్మెంట్ తీసుకోండి. నేను మీ పేరులో ఒక లెటర్ మార్చి అదృష్టం వచ్చేలా సెట్ చేస్తాను. సర్టిఫికేట్ల జోలికి వెళ్ళము. నేను చెప్పిన స్పెల్లింగ్ మెయిన్ డోర్ పెట్టుకొని కోర్స్ రావడం, lucky numbers, lucky colours, lucky stones and graphology ప్రకారం సంతకం ఫాలో అయితే లైఫ్ అంతా హ్యాపీగా, హెల్తీగా, వెల్తీగా ఉంటారు. God bless you.